పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బి.ఆర్. గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండలంలో వినతి పత్రం సమర్పించారు. జిల్లా కమిటీ పక్షాన ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. నెల్లిమర్ల ఇన్ఛార్జ్ కింతాడ అప్పారావు, ఎలక శేఖర్, కింతాడ గోవింద్, డిపిల్లి నరసింగారావు, దత్తి వెంకటరావు, మూలపర్తి శ్రీను కలిసి ఈ వినతి పత్రాన్ని సంబంధిత అధికారికి అందజేశారు.
గారి మీద హత్య ప్రయత్నం జరిగింది. దాని మీద నిరసన ప్రదర్శనగా అన్నగారి ఆదేశాల మేరకు మేము ప్రతి మండలము ఎంఆర్ఓ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడానికి ఈ యొక్క మండలం వచ్చి ఉన్నాము. దయించి మా విన్నపం తీసుకొని మాకు కడు న్యాయం చేయాలని పైనున్న మా అన్నగారి ఆదేశాల మేరకు మాకు ఈ మండలంలో ప్రతి మండలంలో గౌరవంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళమని వేడుకొని
మీరే ఆన్ చేసి.
Supreme court justice chief justice Gavai గారి మీద హత్య ప్రయత్నం జరిగింది. దాని మీద నిరసన ప్రదర్శనగా అన్నగారి ఆదేశాల మేరకు మేము ప్రతి మండలము ఎంఆర్ఓ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడానికి ఈ యొక్క మండలం వచ్చి ఉన్నాము. దయించి మా విన్నపం తీసుకొని మాకు కడు న్యాయం చేయాలని పైనున్న మా అన్నగారి ఆదేశాల మేరకు మాకు ఈ మండలంలో ప్రతి మండలంలో గౌరవంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళమని వేడుకొంచున్నాం.